1950 డిసెంబర్ 9న విడుదలైన సాంఘిక చిత్రం బీదలపాట్లు. ప్రముఖ ఆంగ్ల రచయిత విక్టర్ హ్యూగో రాసిన లే మిజరబుల్స్ నవల ఈ సినిమాకి ఆధారం. తమిళంలోనూ తెలుగులోనూ సమాంతరంగా నిర్మాణమయ్యింది. నిర్మాణ సంస్థ పక్షిరాజా ఫిలిమ్స్. నిర్మాత ఎస్ఎం శ్రీరాములు నాయుడు. దర్శకత్వం చేసింది దక్షిణాది చిత్రాలకు స్క్రీన్ ప్లేలో తొలి పాఠాలు నేర్పిన ప్రముఖ ఛాయాగ్రాహకుడు కె రామ్నాథ్. తెలుగులో ప్రముఖ దర్శకులు బిఎన్ రెడ్డిగారు, కెవి రెడ్డిగార్లకు దర్శకత్వపు గురువు ఈ కె రామ్నాథ్ గారే. ఆయన దర్శకత్వంలో వచ్చిన మొట్టమొదటి తెలుగు చిత్రం ఈ బీదలపాట్లు. ఈ సినిమాకి కథ శుద్ధానంద భారతి, మాటలు వేదాంతం లక్ష్మీకాంతం అని పాటల పుస్తకంలో రాశారు. ఈ సినిమా ద్వారానే ఆరుద్రగారు పాటల రచయితగా సినీరంగ ప్రవేశం చేశారు. సంగీతం సమకూర్చింది ఎస్ఎం సుబ్బయ్యనాయుడు, అశ్వత్థామ. అయితే సంగీత పర్యవేక్షణ చిత్తూరు నాగయ్య గారు. ఈ సినిమాలో ప్రధాన పాత్ర ధరించింది చిత్తూరు నాగయ్య గారు. ఇతర పాత్రల్లో టిఎస్ బాలయ్య, ఎస్ఆర్ జానకి మొదలైన వారు నటించారు. తిరువాన్కూరు సోదరిమణులు లలిత, పద్మిని, రాగిణి ముగ్గురూ కలిసి నటించిన అతి తక్కువ చిత్రాల్లో ఒకటి ఈ బీదలపాట్లు. ఈ సినిమాలో ఇన్స్పెక్టర్ జావర్ పాత్ర పోషించిన ఎన్ సీతారామన్ అనే తమిళ నటుడు జావర్ సీతారామన్గా తమిళ చిత్ర పరిశ్రమలో స్థిరపడిపోయారు. ఈ సినిమా రెండు భాషల్లోనూ విజయం సాధించింది అని అప్పటి పత్రికా ప్రకటనల సారాంశం.